సో హార్టీ వెల్కమ్ టు యూ ప్రదీప్ గారు ఫస్ట్లీ హార్ట్లీ కంగ్రాచులేషన్ లవ్ టుడేకి వచ్చిన రెస్పాన్స్ ఎలా ఉందో యూ హ్ సీన్ ఆల్ ద రెస్పాన్స్ దట్ బుజ్జికన్నా ఎవ్వరికి కూడా బుజ్జికన్న అనడం ఇప్పుడు నచ్చట్లేదు ఓన్లీ పీపుల్ ఆర్ కాలింగ్ యుఎస్ బుజ్జికన్నా హౌ డూ యూ ఫీల్ అబౌట్ దట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్కేన్ గారు గారు థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ ఎస్ ఇట్ ఫీల్స్ ఫీల్స్ గుడ్ గుడ్ లైక్ కాల్స్ మీ ఎస్పెషల్లీ గర్ల్స్ ఓకే సో మేము ట్రైలర్ చూసినప్పుడు మాకు అర్థమైంది బ్యాడ్ బాయ్స్ నో అమ్మాయిలు చాలా ఇష్టపడతారు అని చెప్పేసి కాకపోతే ప్రతి క్లాస్లోనూ బ్యాడ్ బాయ్స్ వర్స్ట్ స్టూడెంట్ అని ఉంది చూసారు వర్స్ట్ స్టూడెంట్ కామన్ గా మనకు కనిపిస్తూనే ఉంటారు దట్ బ్యాక్ బెంచర్స్ సో అలాగా ఈ సెట్ లో ఆర్ దోస్ బ్యాడ్ బాయ్ ఆర్ గర్ల్ اور ورسٹ ٹو اسٹوڈنٹ بلز گوش اشوتماری موتو ڈائریکٹر نس سٹوریز اونلی ڈریگن ایکچولی ٹو ڈیسائیڈ دیٹ میں نے కొని క్వశ్చన్స్ ప్రిపేర్ చేశా కానీ మీరు యునానిమస్ గా అశోద్ గారు మి తోసేస్తున్నారు అశోద్ గారు యు డోంట్ హావ్ ఏ మైక్ టు యా యు ఆర్ నాట్ ఈవెన్ ఆఫ్ఫెండింగ్ ఐ మీన్ యు అగ్రీ విత్ దట్ యు ఆర్ ఏ బ్యాడ్ బాయ్ ఆన్ ది సెట్ హి హింసెల్ఫ్ బడ్ బాయ్ ఆన్ ది సెట్ اہ yes ఏ వాట్ దస్ ఏ బడ్ బాయ్ ఆన్ ది సెట్ ైక్ కాబట్టి మీరు ఎవరైనా ఆన్సర్ చెప్పొచ్చు ఎనీ వన్ ఆఫ్ యూ కెన్ ఆన్సర్ దీస్ అండ్ దెన్ వీల్ డిసైడ్ హూ ఇస్ ద బ్యాడ్ బాయ్ ఆర్ గర్ల్ మేబీ యా సో Who used to be on phone most of the time on sets? Kayadu. Uh, compared to both of these guys, I guess. Yes. yes because they're never on phone. Okay, yes. one vote for Kayadu. Okay. <laughs> Who is usually late on sets? No, I don't think so. No one. Or in, taking more time to get in, ready. In these people, I am the You're the, the late? Yes. Late Pradeep, Pradeep comes first to the set. Pradeep comes first to the set. Yeah. Oh, wow. Amazing. Okay. సో ఎస్ వన్ ఫర్ బోత్ ఆఫ్ యూ ఈచ్ ఓకే నెక్స్ట్ బ్రేక్స్ ఎక్కువ ఎవరు తీసుకుంటారు హూ టేక్ మోస్ట్ ఫన్నీస్ట్ క్రేజీ పర్సన్ ఆన్ Okay, and who is foodie? I mean, generally, you know, we go to backbench and before lunchtime only, we will complete you'll, our you'll, food. You will think uh, Pradeep doesn't eat much, but uh. Pradeep is the foodie. He eats yeah. crabs, Nandu, everything he eats. He, uh, you get a I, eat, I eat everything, but I eat less. Okay. Ach. Okay. So, foodie is uh, Pradeep garu. Pradeep, yeah. But almost, you vote get the So, th that means uh, Pradeep garu was right that you are the <laughs> bad boy on sets, right? మొత్తానికి యూ యు హావ్ టు అగ్రీ ఇంకా డిబేట్ లేదు ఓకే సో మా అందరికీ తెలుసు అశ్వత్ గారు ఓమై కడువులే చిత్రాన్ని మనకి ఓరి దేవుడగా తెలుగులో రీమేక్ చేశారు అండ్ వి ఆల్ లవ్ దట్ ఫిల్మ్ సో మచ్ అయితే ఇఫ్ యూ హ్యావ్ టు డైరెక్ట్ ఎ ఫిల్మ్ స్ట్రెయిట్ ఇన్ తెలుగు రీమేక్ కాకుండా హూ వుడ్ యూ చూజ్ యాజ్ యువర్ హీరో ఫ్రమ్ తెలుగు హీరోస్ సో రికమెండేషన్స్ ఫ్రమ్ ఫ్యాన్స్ ఓకే ఓకే ఫస్ట్ మహేష్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అంటే చెప్తా సార్ వాస్ ట్విట్టర్ అకౌంట్ సడన్ గా ట్వంటీ ట్వంటీలో అదిరిపోయింది లైక్ బ్లాస్ట్ అయిపోయింది ఐ ఐడో నో వై అండ్ నేను చూసినప్పుడు మహేష్ బాబు సార్ పుట్ట ట్వీట్ సేమ్ ఓమ్ ఎకడలిస్ ద బ్రిలియంట్లీ రిటర్న్ ఫిల్మ్ అండ్ వెల్ డైరెక్టెడ్ అండ్ రిటర్న్ అశోక్ మారి ముద్దు యువర్ అశోక్ సిన్ యువర్ న్యాచురల్ ఐ డోంట్ నో హౌ ఈ సా ఆర్ ఎవ్రీథింగ్ ఇట్స్ అ స్మాల్ ఫిల్మ్ త్రీ క్రాస్ ఫిల్మ్ అక్కడ తమిళనాడులో చూసినప్పుడు బట్ వితౌట్ ఎనిథింగ్ వితౌట్ ఈవన్ ఆస్కింగ్ హీపుట్ అండ్ ఎంటైర్ తెలుగు వాళ్ళ తెలుగు ఫ్యాన్స్ తెలుగు పీపుల్ తెలుగు డైరెక్టర్స్ యాక్టర్స్ వాచ్డ్ ఆఫ్టర్ స్వీట్ ఇట్ టేక్స్ అ లాడ్ ఆఫ్ హార్ట్ అండ్ అందుకే నేను ఆల్సో సర్ లైక్ రాజు గారు కాల్డ్ అండ్ విష్ హీ సెడ్ గుడ్ థింగ్స్ లైక్ యు నో లాట్ ఆఫ్ థింగ్స్ బట్ ఒక ఛాన్స్ ఇస్తే లైక్ ఫస్ట్ ఆయల్ డైరెక్ట్ మహేష్ బాబు గారు బికాస్ పవన్ కళ్యాణ్ గారు మాస్ నేను ఐ వోంట్ రైట్ సీన్ నేను హైదరాబాద్ లో షూటింగ్ చేసినప్పుడు ఒక సీన్ నేను వీడియో చూసా

అండ్ థర్డ్ హోనస్ అల్లు అర్జున్ గారు ఓకే ఎందుకంటే దట్స్ స్వాగ్ దట్ స్టైల్ ద కూల్నెస్ నాకు చాలా ఇష్టం లైక్ అలవైకుంఠపురంలో కైండ్ ఆఫ్ మూవీ నాకు చాలా ఇష్టం సో ఐ వాంట్ యుట్ డైరెక్ట్ వావ్ చాలా క్లియర్ కట్ ఆన్సర్స్ కూడా వచ్చాయి అశ్వత్ గారు కోర్స్ మీకు కొంచెం వెయిటింగ్ ఉండి ఉంటుంది ఎస్పెషల్లీ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు మళ్ళీ రాజమౌళి గారి సినిమా కంప్లీట్ చేసుకొని రావాలంటే మనం చేయాలి సార్ జరగాలని కోరున్నాము అండ్ ఐ థింక్ యువర్ సో మీరు మీ సినిమాలు మీరు డైరెక్ట్ చేసుకోవడం కాకుండా తెలుగు హీరోస్తో డైరెక్ట్ చేయాలంటే ఎవరితో చేస్తారు ఓకే సార్ అశ్వత్ గారు చెప్పినట్టు ఎనీ రీజన్స్ ఆర్ యునో దట్ ఇన్స్పైరింగ్ మూమెంట్స్ ఐ లైక్ లైక్ ద ద మాస్ ఆఫ్ ఆఫ్ పవన్ సార్ సార్ అండ్ స్వాగ్ అల్లు అర్జున్ అమేజింగ్ సో సో చూద్దాము నో ఎప్పుడైనా ఎస్ ఈ సినిమాలో మా అందరికి తెలుసు యూత్ కనెక్ట్ అయ్యే చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి ఈ యొక్క స్టూడెంట్లోని పొగరు యునో ఆ ఉడుకు రక్తం ఇవన్నీ చూపిస్తున్నారు అని అర్థమవుతోంది బట్ బియాండ్ దట్ దర్ ఈస్ అన్ ఎమోషన్ ఇన్ ద ఫిల్మ్ కమింగ్ ఆఫ్ ఏజ్ ఫిల్మ్ కాబట్టి యునో A uh, learning phase I wanted to know what is that one lesson you have learned in your real life during your uh, you know uh, growing age growing up while growing up what is that one lesson you have learned in your life I've learned a lot of lessons in my <laughs> life one to share with <laughs> us uh, one to share is like i just thought like uh, I should not hurt anyone uh, okay yeah, if anyone is getting hurt by your words, mm. uh, I feel really bad for it, so I'll start reducing those things and okay. I'll avoid those words. If I come to know it hurts someone, mm. yeah, that is one of the, to be pleasant to all, that's it. నేర్చుకున్నారు ఓకే సో ఇది ఆయన చేసి నేర్చుకున్నారు మీరు అందరూ కూడా జాగ్రత్త పడి ఇలాంటి మాటలు విని కూడా నేర్చుకోవచ్చు అండ్ యాక్చువల్లీ బ్రేకప్ గురించి కూడా వాట్ ఈస్ దట్ వన్ థింగ్ యూ హెవ్ లెర్ ఫ్రమ్ యువర్ అండ్ ఇక్కడ ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఉన్నారు కాబట్టి టూ పర్స్పెక్టివ్స్ తెలుసుకుందాం కయాదు వన్ పర్స్పెక్టివ్ ఫ్రమ్ ఎ గర్ల్ అండ్ బాయ్ ఎస్ బ్రేకప్ నుంచి ఏం నేర్చుకున్నారు

మూవ్ ఆన్ మేబీ ఇట్ విల్ టేక్ సిట్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ వన్ గివ్ ఇట్ సమ్ టైమ్ చేస్తే పని అయిపోతుంది డూ వన్ థింగ్ బుజ్జిక అన్ని మనం ఆల్రెడీ తలుచుకున్నాం కాబట్టి ఒక్కసారి ఆ డైలాగ్ మేము ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తాము ఐ జస్ట్ వాంట్ యు రీక్రియేట్ దైలాగ్ హియర్ ఫర్ ఎస్ ఫర్ తెలుగు పీపుల్ హియర్ కెన్ వీ హ్యావ్ ద డైలాగ్ ఆన్ స్క్రీన్ ప్లీజ్ అదేంటి కన్నాలు నాలుగు ఏలు బుజ్జి కన్నా వాడు బుజ్జి కన్నా వాడు ఏమన్నా బుజ్జిగా ఉన్నాడా వాడు సేవ్ పంతులా ఉన్నాడే ఇప్పుడు ఇంకా వాడి గురించి మాట్లాడుతున్నా దట్స్ బై వెరీ వెరీ సింపుల్ సార్ యూర్ బుజ్జి కన్నా బుజ్జి కన్నా పర్ఫెక్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో ఎస్ రిటర్న్ ఆఫ్ ది డ్రాగన్ సినిమా చూసిన తర్వాత అగైన్ వీల్ పిక్ డైలాగ్స్ ఫ్రమ్ దిస్ మూవీ ఆల్సో బట్ ఫర్ నౌ వాంట్ హరిశంకర్ గారు హూ ఈస్ హీరోయిక్ డైలాగ్స్ యాటిట్యూడ్ డైలాగ్స్ ఫర్ హీరోస్ మీ సినిమాలలో ఎన్ని బ్లాక్ బస్టర్ డైలాగ్స్ ఉన్నాయో మా అందరికీ తెలుసు మేం పిక్ చేయలేక మీకే టాస్క్ ఇస్తున్నాము మీరు డైలాగ్ చెప్తే అది ప్రదీప్ గారు చెప్పారు I couldn't even tell my own dialogue. How will I tell this dialogue? <laughs> Pradeep, I never thought that I would get an opportunity to direct to you so soon. My, my pleasure, sir. I hope I don't disappoint you. But there are high chances that I'll disappoint you now. <laughs> I've never auditioned in my life. <laughs> you are the person who audition everyone actually. <laughs> So, uh, I I'm, am and, and I'm trying to do, get more English words in a Telugu dialogue so that it will be easy for you. you thank you. So, <laughs> sweet of you. <laughs> okay, you can say this. Uh, Inni sal kam kam ante rava. <laughs> Inni sal kam kam ante rava. Super, super man. Take okay, single take artist you are Thank you sir. తెలుగు చాలా క్విక్ గా పట్టేస్తున్నారు ఐఎమ్ ష్యూర్ అతి త్వరలో మైత్రి మూవీ మేకర్స్ నుంచే రాబోతోంది తెలుగులో కూడా మిమ్మల్ని చాలా అద్భుతంగా చూడబోతున్నాము అని తెలుస్తుంది ఆ అనౌన్స్మెంట్ కోసం కూడా మేము వెయిట్ చేస్తూ ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ ప్రదీప్ గారు ఫర్ యువర్ టైమ్ అండ్ ఫర్ దిస్ లవ్లీ కంటెంట్ దట్ ఆర్ గివింగ్ ఫర్ అస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్